హాయ్, ఇప్పుడు నేను మన telugu ఆయన ఇక్కడే పుట్టారు, బర్మాలో పుట్టారు. బర్మాలో పుట్టి బర్మీస్ లాంగ్వేజ్ నేర్చుకుని telugu మీద ప్రేమతో, ఓకేనా. ఆయన మా ఇంటికి వచ్చారు, ఇండియాలో ఉన్నప్పుడు ఇంటికి వచ్చారు. అప్పుడు మా బాబాయ్ ఒక జర్నలిస్ట్ అయితే ఆయనతో ఇంటర్వ్యూ చేయించాము. అప్పుడు కొటేషన్ ఏంటంటే బర్మా దేశీయుడు telugu ప్రేమికుడు అని చెప్పేసి హెడ్లైన్ రాశారు మన జిల్లా ఎడిషన్లో. ఓకే, ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్తున్నాము. ఇదే ఆయనది, ఈ అపార్ట్మెంట్ మొత్తం ఆయనదే. ఓకేనా. వేరే చిన్న ఆలోచన గంగరాజు ఏదో చిన్న ఇంటర్వ్యూ తీసుకుందామని ఆయనతో, ఎందుకంటే మరి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ ఆయనే కాంటాక్ట్ చేస్తారు, లోచ గంగరాజు గారిని. ఎందుకంటే telugu బాగా వచ్చు. నమస్తే సార్. నమస్తే. పూజ చేస్తున్నారా?
అవును.
చేసి
నాన్నగారు వచ్చారా?
వచ్చారు, నాన్నగారు వచ్చారు.
ఆంజనేయులు గారు అనేసి
సాక్షి పత్రిక మన జగన్ గారు, సాక్షి పత్రిక,
సాక్షిక పత్రికలోన రిపోర్టర్గా ఉంటున్నటువంటి ఆంజనేయులు వారు.
ఆంజనేయులు.
ఆయన గారు ఇటీవల నాకు టెలిఫోన్ చేశారు.
ఓకే,
నా జీవిత చరిత్ర రాయడానికి అనుమతిని కోరారు. నేనన్నాను, నాకు జీవిత చరిత్రలపైన ఇవన్నిటిపైన ఏం పెద్ద ఆశ అంత ఏమీ లేదండి. అయినప్పటికీ కూడా మీరు బర్మా వచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా అని ఆయన మలేషియా ఆంధ్రుని యొక్క జీవితం ఒక చరిత్ర రాశారు.
కాంటాక్ట్ ఆయన రాశారండి.
ఆయన రాశారు
ఓకే ఓకే, ఆయన మీ పేరు చెప్పారు.
చెప్పారు. ఆయన గారి యొక్క రాసినటువంటి ఆ పుస్తకం కూడాను ఇదిగో ఇదండి, పగిడిపాల ఆంజనేయులు కళల ప్రపంచం అని అతనికి రాసినట్టుగా అతను నాకు పంపిస్తూ,
ఆహా, పడిపల. ఓకే, ఆహాహాహా. ఓకే,
ఇలాంటి పుస్తకం ఒకటి మీ పేరు మీద రాయాలని ఉంది, నా పేరు మీద రాయాలి, నా యొక్క జీవిత చరిత్ర రాయాలని అనేకమైన సేకరించాడంటే అప్పుడే అతను రాయాలని ఉంది, నాకు మీరు అనుమతిస్తే అని.
ఆహా, మీ పేరు మీద రాయాలా అని. ఓకే.
నాకు దానిపైన నాకు అంతగా ఆశ ఏమీ లేదండి, అలాంటివన్నీ కూడాను. ఏది ఉన్నప్పటికీ మీరు ఒకసారి బర్మా రండి, బర్మా వచ్చినట్లయితే మీరు నేను కూర్చొని మాట్లాడుకున్న తర్వాత అది.
సార్, మీరు ఒకవేళ ఇంటర్వ్యూ చూస్తే, ఈ యొక్క వీడియో చూస్తే మాత్రం సార్ నెంబర్ ఇస్తాను, మీరు వచ్చి మాట్లాడచ్చు. ఓకేనా? Thank you. మొత్తం అన్ని telugu పుస్తకాలు ఉంటాయి ఇక్కడ, అన్ని telugu పుస్తకాలే.
ఈ పుస్తకాలు నా లైబ్రరీ, మినీ లైబ్రరీ అంటారు.
మొత్తం మినీ లైబ్రరీ ఇది.
అతని మినీ లైబ్రరీ చూడండి అని చెప్పాను.
మొత్తం మినీ లైబ్రరీ మొత్తం తెలుగే ఉంటాయి. ఒక ఈయన ఎవరైనా మన
ఈయన ఆకాశవాణి డైరెక్టర్, మధ్యన ఉన్నటువంటి వారు ఆకాశవాణి డైరెక్టరు.
ఆకాశవాణి డైరెక్టర్ అండి. ఓకే ఓకే,
ఆవల కుడివైపున ఉన్నటువంటి వారు all Burma Hindu central board అధ్యక్షులు.
అధ్యక్షులు. ఇది వచ్చి మీరు
నేను వచ్చేసి కార్యదర్శిని అప్పట్లో.
కార్యదర్శి అప్పట్లో. బాగుంది. ఇంకా ఇక్కడ మొత్తం నన్ను తిప్పింది, మొత్తం అన్ని మొత్తం ఏరియా మొత్తం తీసుకెళ్ళి అన్నీ నాకు కొనిచ్చింది. మా అమ్మ అంటే చాలా ఇష్టం. మా అమ్మకి ఎక్కడ చాలా ఇష్టం. అంటే మా అమ్మగారు 2017లో వచ్చారు మా అమ్మ నాన్న. అప్పుడు 12 డేస్ ఇక్కడే ఉన్నారు, ఈ ఇంట్లోనే ఉన్నారు. అంకుల్ లోచన గంగరాజు గారు అంకుల్, వాళ్ళ పాప. నాకు చాలా ఇష్టం మా అక్క. నన్ను బాగా తిప్పింది ఇక్కడ, మొత్తం తిప్పి చూపించింది. అక్క thanks అక్క.
ఇది ఈ పుస్తకం చూడు, ఇది పూర్వగాథ లహరి అనేసి ఇది ఒక పుస్తకం. ఈ పుస్తకం అతను ఏం చెప్పాడంటే 16 పుస్తకాలు ప్రింట్ అంట.
ఓకే, మొత్తం
ఎవరికి అక్కడ ఇవ్వవలసినటువంటి పని లేదు, ఇది చాలా అవసరమైనటువంటిది. ఈ బర్మాలో నీకు అవసరం చాలా.
మళ్ళీ 16 పుస్తకాలే ప్రింట్ అయ్యాయి అప్పటికి 92.
అప్పటికి 16 పుస్తకాల్లోన అతను ఈ పుస్తకం తీసుకొచ్చి ఇది నీకు ఇక్కడ చాలా పనిచేస్తుంది, చాలామంది అక్కడ మీ విషయం చెప్పిన దాంట్లో వారిని అడిగేసి నేను బర్మా వచ్చాను కనుక మీ విషయం చెప్పిన దాంట్లో ఈ పుస్తకం ఒకటే నేను మీకు బహుమానంగా ఇవ్వగలను, ఏ ధనం ఇచ్చింది అనవసరం, ఇది మాత్రం చాలా గొప్ప విశేషం అనేసి. అంటే ఇందులో పూర్వగాథ లహరి అనడానికి ఆ పూర్వత్వం నుంచి కూడాను సత్యయుగం నుంచి కూడా ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు ఇందులో ఉన్నాయి.
Okay okay.
అది అనమాట పేరు. ఇది ఒక రకమైనటువంటి డిక్షనరీ.
పూర్వ లహరి.
మీకు పేరు కావాలంటే ఒక డిక్షనరీ.
Okay okay okay.
ఇది అతను ఇచ్చాడు, సత్యం గారు ఇచ్చింది.
ఎవరు మన సత్యం కంప్యూటర్స్ వాళ్ళ నాన్నగారు సత్యనారాయణ రాజు.
సత్యనారాయణ రాజు. సత్యనారాయణ రాజు.
సత్యనారాయణ రాజు గారు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే, మన భీమవరంలో కోడి పందాలు జరుగుతాయి కదా, ఆ కోళ్ళ కోసం బర్మా వచ్చి అంకుల్ కోసం అడిగి, ఇక telugu వారు ఎవరు ఉన్నారు ఏంటని కనుక్కొని ఆ అంకుల్ గారిని తీసుకొని వెళ్ళి ఎన్ని కోళ్ళు కొన్నారు మొత్తం?
అవును, 9, 11 కోళ్ళు
12, 11 కోళ్ళు కొని దగ్గరుండి అంకులే దగ్గరుండి మొత్తం అంతా ప్యాక్ చేయించి ఫ్లైట్ ఎక్కించి ఇండియా పంపించారు. అంతే కదా. మన సత్యం రామలింగరాజు వాళ్ళ నాన్నగారు.
నాన్నగారు.
మన ఇండియా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు telugu వారు పెద్ద ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ ఈ అంకులే కలుస్తారు. లోచన గంగరాజు గారు ఆయన పేరు.
మన telugu కోసం బర్మా లాంగ్వేజ్ని కూడా వదిలేశారు. అంత ప్రేమ telugu లాంగ్వేజ్ అంటే. మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు మా బాబాయ్తో ఇంటర్వ్యూ చేయించాను. హెడ్లైన్స్ వచ్చి telugu బర్మా దేశీయుడు telugu ప్రేమికుడు అని చెప్పేసి హెడ్లైన్ వేశారు మన ఈనాడులో, జిల్లా ఎడిషన్లో. అది రామోజీరావు గారు చూశారు కదండి, అది చూసి మిమ్మల్ని పిలిచారు.
చూశారు. పిలిచి అంతకుముందే పిలిచారు.
పిలిచి సన్మానం పిలిచారు.
ఆ తర్వాత నాన్నగారి ఇంటికి వచ్చేటప్పటికి ఈయన గారు ఒక పత్రికా పత్రికని తీసుకొచ్చేసి ఇవన్నీ చేశారు.
మా బాబాయ్
అక్కడ తర్వాత పత్రికల్లో చాలా పత్రికల్లో వచ్చాయి.
వచ్చి ఓకే, నేను అది పంపిస్తాను మీకు, నా దగ్గర ఉంది అది, మీకు పంపిస్తాను.
అవన్నీ కటింగ్స్ అన్నీ ఉన్నాయి కూడాను. మంచిది.
నెక్స్ట్ నాకు ఫోన్ ఇచ్చారు కదా, ఆ ఫోన్ కూడా రెడీ చేసి నేను పంపిస్తాను.
అలాగే. అలాగే అలాగే.
Thank you, thanks uncle, మమ్మల్ని బాగా స్వీకరించినందుకు.
మళ్ళీ కలుసుకుందాం
మళ్ళీ కలుస్తాను నేను, తమ్ముడు, అమ్మ వస్తాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
తప్పనిసరిగా.
మంచిది అంకుల్, చాలా మంచిది మిమ్మల్ని కలిసినందుకు. నమస్కారం. ఓకే,
Yeah.
రొయ్యల కూర, చేప, రొయ్యల ఫ్రై, సాంబారా, అదే సాంబార్ ఇది సాంబారు, బెండకాయ కూర, పెరుగు, ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి.
సాంబార్. సాంబార్. పచ్చడి.
మా అక్క.
కంప్యూటర్లో నెంబర్ 1 అంట కదా సత్యనారాయణ రాజు,
అవునండి, అది సత్యం రోజా?
రామలింగరాజు సత్యం.
అయినా సత్యం, సత్యం తెలుసా?
ఇక్కడికి
మరి
ఆయన తెలుసు.
నైన్కే తీసుకెళ్ళారు.
అవునా?
నాకు ఫోటో
మా అక్క. హాయ్ అక్క. అక్క.
మళ్ళీ సరే అబ్బాయి కనపడతాడు కదా.
ఓకే, హాయ్.
హాయ్.
ఈ మా లోచ గంగరాజు గారు ఉన్నారు కదా, లోచ గంగరాజు గారిది వాళ్ళది కన్స్ట్రక్షన్ కంపెనీ అన్నమాట. ఇది మీకు అర్థమవుతుందో లేదు, మీకు అర్థం కాదు ఈ లాంగ్వేజ్, బర్మీస్ లాంగ్వేజ్. కానీ వీళ్ళది కన్స్ట్రక్షన్ కంపెనీ, పెద్ద కంపెనీ బర్మాలో. మన telugu వాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఇక్కడ బర్మీస్లో. Thank you. ఎక్కేసారా?